Welcome back to my channel Chandana's Universe. Weekend ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, ఎక్కడికైనా వెళ్దాము అని మా హస్బెండ్ని అడిగితే సరే వెళ్దాము బయటికి ఎక్కడికైనా అని రాయల్ మీనాక్షి మాల్కి అయితే తీసుకొని వెళ్ళారు. సరే మాల్ రీచ్ అయిన తర్వాత అక్కడ పార్కింగ్ అయితే చాలా పెద్ద సమస్య అయింది, ఎందుకంటే వీకెండ్ కదా. దానికోసం ఎలాగో పార్క్ చేసి పైకి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ లో వినాయకుడి విగ్రహం చాలా బాగా అనిపించింది. మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేయలేదండి, సో ఏదైనా తిందాము అని ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. చూస్తే అక్కడ ఫుడ్ కోర్ట్ చాలా పెద్దగా ఉంది, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఏ రకమైన ఫుడ్ అయినా మీకు అక్కడ దొరుకుతుంది. సో అన్ని ఆప్షన్స్ చూసిన తర్వాత మాకు అక్కడ ఆంధ్ర హౌస్ అని ఒకటి కనిపించింది. అక్కడ ఏదైనా ఆర్డర్ చేద్దాము అని అనుకున్నాము. నేనైతే కొత్త పరోటా ఆర్డర్ ఇచ్చానండి. మా హస్బెండ్ ఏమో ఫ్రోజన్ బాటిల్లో మిల్క్ షేక్ ఇంకా బ్రౌనీ ఆర్డర్ ఇచ్చారు. మిల్క్ షేక్ అండ్ బ్రౌనీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆర్డర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈలోపు కొత్త పరోటా అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. సరే అని రిటర్న్ అయిపోయాము, ఇంకెక్కడికైనా వెళ్దాము అని. ఆ తర్వాత స్టార్ట్ అయ్యి బయటకు వచ్చి చూసిన తర్వాత చూసారా వర్షం ఎలా పడుతుందో. ఇంకా వర్షం పడుతుంది, ఏం బయటకు వెళ్తాంలే అని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. వర్షం పడుతున్నప్పుడు డ్రైవ్ చేయడం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. సో అలాగే వెదర్ని ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వింటూ మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాము. వెదర్ బాగుందని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యి అయితే నైస్ రోడ్కి వచ్చామండి. చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో నైస్ రోడ్డు. ఈ రోడ్లో వెళ్తూ ఉంటే ఒకవైపు ఫారెస్ట్ అయితే కనిపిస్తుందండి. చూడ్డానికి చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటది, కానీ అలాగే జంతువుల భయం కూడా ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు రోడ్ సైడ్ అయితే కాషన్ బోర్డ్స్ అయితే పెట్టారండి, ఇక్కడ చిరుతపులులు ఉన్నాయి జాగ్రత్త అని. నైస్ రోడ్ అయితే ఎగ్జిట్ అయ్యి మేము మైసూర్ రోడ్ అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే రోడ్ సైడ్ లో ఏదో ఒక స్టాట్యూ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అదేంటో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. స్టార్ట్ అయితే అయ్యాం కానీ ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అని డెస్టినేషన్ అయితే డిసైడ్ అవ్వలేదు. నేనేమో శివన సముద్ర ఫాల్స్ అని, మా హస్బెండ్ ఏమో మైసూర్ ప్యాలెస్ అని డిస్కస్ చేసుకుంటున్నాము. మైసూర్ ప్యాలెస్ అయితే నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది చాలా. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలంటే కష్టం అవుతుందని శివన సముద్ర ఫాల్సే డిసైడ్ అయ్యాము. మేము ఉండే ప్లేస్ నుంచి శివన సముద్ర ఫాల్స్ మాకైతే వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచి మ్యూజిక్ వింటూ మా ప్రయాణాన్ని అయితే ఇలా కొనసాగిస్తున్నాము.
ఈ ప్లేస్ చూసారా ఎంత అందంగా ఉందో! ఈ హైవే, కొండలు చూడ్డానికి ఎంతో అందంగా ఉంది కదా! ఈ ప్లేస్ని రామ్నగర అంటారండి. ఇది సిటీకి అవుట్స్కట్స్లో ఉంటుంది. ఇక్కడికి ట్రెక్కింగ్ చేయడానికి యూత్ అయితే బాగా ఇష్టపడతారండి. మీకు ఇంకో విషయం తెలుసా? షోలే మూవీ షూటింగ్ ఇక్కడే తీశారంటండి. నాకైతే భలే షాకింగ్గా అనిపించింది. ఏది ఏమైనా నేచర్ని ఇలా చూస్తూ ప్రయాణం కొనసాగిస్తూ ఉంటే అది మన జీవితంలో ఒక మరిచిపోలేని రోజుగా మిగిలిపోతుంది. లైఫ్ అంటే అంతేనండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు పొందినప్పుడే మనసు చాలా ప్రశాంతంగా, హ్యాపీగా అనిపిస్తుంది. అలా ముందుకు వెళుతూ ఉంటే క్లౌడ్స్ చూసారా ఎలా కనిపిస్తున్నాయో? సో నాకు చాలా భయం వేసింది, వర్షం పడుతుందేమో, మా ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందేమో అని. హైవే నుంచి సర్వీస్ రోడ్డుకి అయితే వచ్చామండి. ఇప్పటి వరకు హైవేలో వచ్చి ఇప్పుడు సర్వీస్ రోడ్ అనేసరికి కొంచెం కష్టంగానే అనిపించింది. బట్ అలా సర్వీస్ రోడ్లో కూడా ముందుకు వెళ్తూ ఉన్నాము. నేను మా హస్బెండ్ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము, ఎప్పుడు రీచ్ అవుతామా, ఎప్పుడు చూస్తామా ఫాల్స్ అని. అలా వెళుతూ ఉంటే మాకు ఒక సైడ్లో కొంచెం ప్రత్యేకంగా ఒక ఫ్లవర్స్ కనిపించాయండి. అక్కడ కార్ పార్క్ చేసి మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. వీడియోలో అంత పర్టికులర్గా రికార్డ్ అవ్వలేదు, కానీ రియల్గా చూడడానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, దీని కింద అంతా ఫ్లో అయ్యేది కావేరీ నది. ఫైనల్లీ రీచ్ అయిపోయామండి వాటర్ ఫాల్స్కి.
దా.
అటు సైడ్ ఫాల్స్ చూసాం కదండి, ఇటు సైడ్ చూసారా ఎంత బాగున్నాయో కొండలు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, చాలా అంటే చాలా బాగుంది.
Waterfalls దగ్గర టైం స్పెండ్ చేశాక నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో ఫిష్ తీసుకున్నారు. ఇక్కడ ఫిష్ చాలా ఫేమస్ అంట. నేను మా హస్బెండ్కి కంపెనీ ఇస్తున్నాను. అక్కడ నుంచి కొంచెం ముందుకొస్తే బోటింగ్ ఉందండి. అక్కడ నేను మా హస్బెండ్ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేసాము. చాలా బాగా అనిపించింది నాకైతే లైఫ్లో ఫస్ట్ టైం బోటింగ్. బోటింగ్ అయ్యి కొంచెం ముందుకొస్తే అక్కడ అందరూ వాటర్లో కూర్చొని ఆడుతూ ఉన్నారు. మనం ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఎలా? సో నేను మా హస్బెండ్ కూడా వెళ్ళాము.
సన్సెట్ టైం కదండి, కావేరీ నది చూడండి ఎంత అందంగా ఉందో. సో మేము ఇక్కడ బాగా ఎంజాయ్ చేసి తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. మా ఈ ప్రయాణం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. See you in the next video. Until then, bye bye.